శ్రీ మహాయోగి RAMLAL Prabhuji వారి దివ్య చరణాలకు ప్రణామాలను సమర్పిస్తూ, ఒకసారి ప్రభుజీ వారు శిష్యులతో సహా బృందావనం బృందావనంలో సంచరిస్తున్నారు. ఒక సాధువు కాలు కట్టేసుకుని ఒంటి కాలు మీద నిలబడ్డాడు. నాలుగు వైపులా అగ్నిహోత్రాలు పెట్టుకున్నాడు. సూర్యుని వైపు ముఖం పెట్టి తపస్సు చేస్తున్నాడు. అంటే పంచాగ్ని తపస్సు అంటారు దీన్ని. పూర్వం అలా చేసేవారు అన్నమాట. మధ్యలో నిలబడి ఉన్నాడు అతడు. వాడిని చూసి ప్రభుజీ నవ్వారు. ఇతడు పూర్వజన్మలో మన శిష్యుడు, ఈ జన్మలో కూడా కొంతకాలం అయ్యాక తప్పక మన అనుగ్రహం పొందుతాడు అన్నారు ఆయన. చూడండి, చూసి చూసిన వెంటనే ఆయన అతని పూర్వజన్మ గ్రహించడం ఎంత ఆశ్చర్యం. రెండు అంశాలు, పూర్వజన్మ ఉంది, పూర్వజన్మను గుర్తించగల మనవాడు గొప్పవాళ్ళు ఉన్నారు. మనకి వ్యాస భగవానుడు ఆ పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్పేవాడు. పూర్వజన్మ ఉంది అని తెలపడం అనమాట. ఇప్పుడు ఎక్కువగా శ్రమ పడుతున్నాడు కదా అని నవ్వారు ఆయన. ఎందుకని అగ్ని చుట్టూ అగ్నిహోత్రాలు పెట్టుకుని పైన సూర్యుడిని చూస్తూ ఐదు అగ్ని ఐదు ఉష్ణాల మధ్య వేడి అంత ఎక్కువగా ఉన్న చోట తపస్సు చేయడం అంటే సామాన్యమా? చాలా కష్టం కదా. అంటే పక్క శిష్యులు అన్నారు, అయ్యా ఇతడు పూర్వజన్మలో మీ శిష్యుడే అంటున్నారు కదా, అనుగ్రహించండి అన్నారు వాళ్ళు. గురువుగారు అన్నారు, టైం ఇంకా రాలేదు, టైం అయితే కానీ వాడికి బుద్ధి పుట్టదు. గురువుగారి సమాధానం. అంటే శిష్యులు అంటారు, అయ్యా మీరు సర్వసమర్థులు, సద్గురువులు, మీకు కాలమేమిటి అన్నారు. ఎలా ఉంటుందో చూడండి, గురువు గారికి వీళ్ళు చెప్తున్నారు, అరే నేను చెప్తే మీరు వింటలేదు, ఇచ్చేవాడికి కాలనియమం లేదు, ఎందుకంటే నాకు సామర్థ్యం ఉంది కనుక నాకు కాలనియమం అవసరం లేదు, కానీ శిష్యుడికి కాలనియమం ఉంది అంటే వాళ్ళు వినలేదు. ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆ నాలుగు అగ్నుల మధ్య తపస్సు చేసి ఆయన దగ్గరికి వెళ్ళారు. ఇవన్నీ మహాత్మా, మీరు భగవంతుని దర్శనం కోసం ఇంత శ్రమ పడుతున్నారు, మా గురువుగారు పెద్ద మహాత్ముడు, మీకు భగవద్ దర్శనం చేయిస్తారు అన్నారు. అంటే ఎక్కడున్నారు ఆయన అడిగాడు ఆయన. ప్రభుజీ వారు కుర్చీలో చెట్టు కింద కూర్చున్నారు. ప్రభుజీ అడవిలో ఉన్నప్పుడు జటలు, గడ్డం అవన్నీ ఉండేవి. కానీ క్రిందికి వచ్చి జనంలో కలిశాక ఆ ప్రత్యేకమైన వేషం తొలగించి వాళ్ళు పంచ చొక్కా కట్టుకుని సామాన్య గృహస్థులా ఉన్నారు. ఇతనేమో ఓ పెద్ద సాధువులాగా సన్యాసిగా ఉన్నాడు. కనుక మండిపడ్డాడు, ఏంటి మేము సాధువులం, ఇన్నాళ్ళ నుంచి తపస్సు చేస్తున్నాం, మాకే తెలియలేదు, ఓ గృహస్థు అతను కీటం, అతడు భగవద్ దర్శనాన్ని నాకు కలిగిస్తాడా, పొండి ఇంకెప్పుడో రాకండి అని గట్టిగా కసిరాడు ఆయన. చూసారా, పైన చూస్తే లోతు ఎలా తెలుస్తుందండి. ఓ సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ పైన చూసారనుకోండి, కనప కెరటాలు కనపడతాయి, దాని లోతు కనపడుతుందా? కనపడదు.
వాళ్ళు చిన్న మొహం చిన్న మొహం చేస్తున్నారు, మొహం చిన్నపోయింది వాళ్ళకి. ప్రభుజీ ప్రభుజీ దగ్గరికి వచ్చారు. ప్రభుజీ, ఆయన మిమ్మల్ని గృహస్థు కీటం అంటున్నాడు, వాడు ఎప్పుడు వచ్చినా సరే మీకు ఇంకా అతన్ని అనుగ్రహించకండి అన్నారు వాడు. అంటే ప్రభుజీ నవ్వారు. నాయనా, నేను మీకు చెప్పాను వాడు రాడు అన్నాను, మీరు అనుగ్రహించమన్నారు. మీరు అనుగ్రహించండి అంటే చేసి అనుగ్రహించవద్దు అంటే మానేయడానికి మానేయడమని నేను చేయాల్సింది. మేము అలా చేయకూడదు. సమయం వచ్చినప్పుడు వాడే వస్తాడు, మీకంటే ఎక్కువ భక్తుడు అవుతాడు అని చెప్పారు ఆయన. తర్వాత ప్రభుజీ వారు వెళ్ళిపోయారు. మహాప్రభుజీ దర్శనం చేసి ఆ తర్వాత వచ్చారు. నేపాల్ నుంచి తిరిగి వస్తున్నారు. పాట్నాలో ఆయన రామరతీదేవికి దర్శనం ఇచ్చారు. అక్కడ ఆ వచ్చేటప్పుడు పాట్నాలో దిగారు. ఏమండి, పాట్నా స్టేషన్లో దిగేటప్పటికి ఒక లావుపాటి మనిషి వచ్చాడు. వచ్చి ప్రభుజీకి నమస్కారం చేశారు. చేసి చేస్తే ఎవరు నువ్వు అన్నారు ఆయన. అయ్యా, నేను మీ శిష్యుడినండి, శ్యామనారాయణ లాల్ వకీల్నండి అన్నాడు ఆయన. నేను పెద్ద ప్లీడర్ని అయ్యానండి, నేను చిన్నప్పుడు విద్యార్థిగా ఉన్నప్పుడు నాకు ఉపదేశం ఇచ్చారు, మా ఇంటికి దయచేయండి అంటూ ఆ ప్లీడర్ గారు ప్రభుజీని వారింటికి తీసుకెళ్ళారు. అక్కడ కొన్నాళ్ళు ఉన్నారు. ఒకసారి ఓ రోజు ప్రభుజీ వారు శ్యామనారాయణ గారు జోడు గుర్రాల మీద పెడుతుంటే, ఇదంటే ఇద్దరు పెడుతున్నారు, జోడు గుర్రాల బండి అది. ఆ బండి మీద ప్రభుజీ వారు ఉన్నారు, శ్యామనారాయణ వకీలు గారు ఉన్నారు. పోలీసులు ఒక సాధువుని కొడుతున్నారు. కొట్టి అరదండాలు వేసి తీసుకెడుతున్నారు. అంటే చేతికి సంఖ్యలు ఉన్నాయన్నమాట. అతన్ని చూడగానే ప్రభుజీ వారు, ఒరే వీడు నిరపరాధి, పోలీసు వాళ్ళు పొరపాటు పడి తీసుకెడుతున్నారు, వీడు పూర్వజన్మలో మన శిష్యుడు, విడిపించి తీసుకొని రా అని ఆజ్ఞాపించారు. వెంటనే ఈ శ్యామనారాయణ వకీల్ గారు ఉన్నారు కదా, ఈయన పోలీసులు వాళ్ళని పిలిచాడు. ఈయన మా మనిషి, ఇతన్ని వెంటనే వదిలేస్తారా లేదా మీరు కేసు పెడితే నేను జామీను ఇస్తున్నాను, ఆ తర్వాత నేను ఇతని తరఫున వాదిస్తాను అని చెప్పారు. అప్పటికి శ్యామనారాయణకి చాలా మంచి పేరుంది. ఆయన ఏ కేసు చేపట్టినా దాంట్లో విజయం వచ్చి తీరుతుంటుంది. పోలీసు వాళ్ళు ఓడిపోతూ ఉంటారు. పోలీసు వాళ్ళకి ఆయన పేరు చెప్తేనే హడలు. అందుకని బాబు మీ మనిషిని మాకు తెలియదండి, పొరపాటు అయిపోయింది, ఇదిగో వదిలేస్తున్నాం అని వదిలేశారు. అప్పుడు ఆ సాధువుని ఇంటికి తీసుకువచ్చారు. తీసుకొచ్చాక మీ దేవురు బాబాజీ అడిగారు. అడిగితే మాట్లాడు, మౌనవ్రతం. ప్రభుజీ వారి దగ్గర రెండు మూడు రోజులు ఉన్నాడు. అయితే అక్కడికి ఎందరెందరో భక్తులు వస్తున్నారు, వాళ్ళ ధ్యానానుభవాలు చెప్తున్నారు. అతనికి ఆశ్చర్యం వేసింది, ఓహో ఇంత గొప్పదా ధ్యానం అని మౌనం వదిలేశాడు. ఆ పైన మాట్లాడడం ప్రారంభించాడు. అప్పుడు తన కథ చెప్పాడు. నేను రాజపుటానాలో క్షత్రియ వంశంలో పుట్టాను.
నా తల్లిదండ్రులకి సంతానం కలగకపోతే వాళ్ళు ఏమన్నారు, సంతానం కలిగితే అందులో ఒకరిని సాధువుగా చేస్తామని మొక్కున్నారు. పూర్వం అలా మొక్కునేవాళ్ళు మాట. మొక్కులు రకరకాలుగా ఉంటాయి. మాకు ఈ పని నెరవేరితే మేము భోజనం భోజనాలు పెడతాము అని మొక్కుకుంటారట. వీళ్ళు తమ కుమారుని సాధువు చేస్తామని మొక్కుకున్నారు. అలా మొక్కుంటే ఏమైంది, వాళ్ళకి సంతానం కలిగింది. వాళ్ళకి నలుగురు సంతానం కలిగారు. ఏమిటో ఇదో చిత్రం, మరి ఏమిటో ఈ రహస్యం. సంతానం కలిగితే అందులో పెద్ద కుమారుడు అంటే తండ్రికి ఇష్టం ఎక్కువ ఉంటుందిట, చిన్న కుమారుడు అంటే తల్లికి ఎక్కువ ఇష్టం ఉంటుందిట. ఇది చాలామంది చెప్తారు. మనకు పురాణంలో కూడా ఈ ఈ ఇలాంటి విషయం ఉంది. ఒక చోట అజీగర్తుడని అతని కథలో వస్తుంది ఇలాంటి సన్నివేశం. ఇక మధ్యన ఇద్దరు మిగిలారు, ఉన్నవాళ్ళు నలుగురు. పెద్ద ఆయన తండ్రికి ఇష్టం, చిన్నపిల్లవాడి తల్లికి ఇష్టం, మధ్యలో ఇద్దరు మిగిలారు. ఆ ఇద్దరి జాతకాలు చూపించారు. ఎవరికి బాగా పవిత్రమైన ఎవరి ఎవరి జీవితం చాలా పవిత్రంగా ఉంటుందో జాతకం ప్రకారం అతన్ని సాధువుగా చేద్దాము అనుకున్నారు. ఇలా ఉండగా సరే వాళ్ళలో ఒకరు నిర్ణయించారు. నిర్ణయించిన తర్వాత అక్కడికి ఒక వైష్ణవ బైరాగి వచ్చాడు. ఆయన రామానుజ సంప్రదాయం వాడు. రోజంతా కూడా ఆయన పూజ, జపం, నామస్మరణ చేస్తుంటాడు. అతన్ని చూసి ఈ పిల్లవాడిని కాస్త అతనికి ఇచ్చేశారు, అయ్యా మీ శిష్యుడిగా చేసుకోండి అని చెప్పని. ఇలాగా పన్నెండేళ్ల వయసులో అతడు ఈ వైష్ణవ సంప్రదాయ ప్రకారం దీక్ష తీసుకున్నాడు. ఆ ఆ బైరాగి వెంటే తిరుగుతున్నాడు. ఈయన సాలగ్రామాలు బాగా కడుగుతాడు, కొంత సంస్కృతం నేర్చుకున్నాడు. ఇతను అడిగేవాడు, అయ్యా భగవద్ దర్శనం ఎప్పుడు చేయిస్తారు అని అడిగేవాడు ఆయన. అడిగితే నీకు అర్హత వచ్చాక చేయిస్తాను, సమయం రావాలి అంటుండేవారు ఆయన. ఇలాగా అతనికి ఎనిమిది పది ఏళ్ళు సేవ చేశాడు. అంటే ఇప్పటికి ఇరవై ఏళ్ళు వచ్చాయి. గురువుగారికి జబ్బు చేసింది, ఆయనకి డెబ్భై ఏళ్ళు వచ్చాయి. ప్రాణం పోయేలా ఉంది. అప్పుడు ఈ శిష్యుడు గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా నాకు భగవద్ దర్శనానికి సమయం వచ్చిందో లేదో తెలియదు, కానీ తమకు మాత్రం సమయం దాటిపోయేలా ఉంది, ఇప్పుడైనా చెప్పండి మార్గం, భగవంతుని దర్శించే మార్గం చెప్పండి అని అడిగాడు. నాయనా, నా తర్వాత నా ఆస్తికి నీవే అధికారివి, ఈ మఠానికి నీవే అధికారివి. నా మనిప్పుడు మనసు ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, చెప్పేది విను. కలియుగంలో జన్మంతా కూడా నామస్మరణం చేయాలి, సంకీర్తనం చేయాలి, జపం చేయాలి. ఇలా చేస్తుంటే చివరికి మరణించిన తర్వాత వైకుంఠానికి పెడతాం. అక్కడ దేవుడు కనబడతాడు, బ్రతికుండగా కనబడడు. ఎవరికైనా భగవద్ దర్శనం అయిందంటే అది నమ్మవద్దు, అది అబద్ధమే. నాకు దర్శనం అవ్వలేదు, మా గురువు గారు కూడా కాలేదు, ఆయన గురువు గారు కూడా కాలేదు అని చెప్పి ఆయన మరణించాడు. చూసారా ఎలా ఉంటుందో విచిత్రం. అంటే తమ చుట్టూ ఉండేటువంటి విషయమే నిజమో అనుకుంటారు, అంతకంటే సత్యం ఉంది అనే మాట గుర్తించలేరు.
అయితే ఏమైంది, ఈ కుర్రవాడు కుర్రవాడేంటి ఇరవై ఏళ్ళు వచ్చాయి కదా, అతడు చేయవలసినటువంటి కర్మలన్నీ చేశాడు. ఆపై జపం ప్రారంభించాడు. కొన్నేళ్ళు జపతపాలు చేశాడు. సాధువుల సంప్రదాయంలో చేరాడు. వేదాంతం అధ్యయనం చేశాడు. శ్రవణం మననం నిధిధ్యాసనం నేర్చుకున్నాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు మరో సంప్రదాయంలోకి వెళ్ళాడు. ఎన్ని సంప్రదాయాలు చూసినా కూడా అతనికి అంతకుముందు తాను ఏ కాస్త మడి ఆచారాలతో ఉండేవారో ఆ మడి ఆచారాలు కుదిరేవి కాదు. అందుకని మళ్ళీ వైష్ణవ సంప్రదాయంలోకి వచ్చాడు. అక్కడ నిష్టగా పన్నెండేళ్ళు కంఠం వరకు నీళ్లల్లో ఉండి జపం చేశాడండి. పునశ్చరణ మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ ఆవృత్తి చేయడం. ఇంకో పన్నెండేళ్ళు పంచాంగ పంచాగ్ని మధ్యంలో తపస్సు ప్రారంభించాడు. మనం చూసాం కదా అదే సన్నివేశం. చుట్టూ అగ్నిహోత్రాలు, పైన సూర్యుడు, ఆ మధ్యలో తపస్సు చేయడం, సూర్యుడిని చూస్తూ పగలంతా ఒంటికాలిపై నిలబడి. ఎంత కఠినమైన తపస్సు అండి. అప్పుడే ప్రభుజీ నవ్వారు. ఆ కథ చెప్పుకున్నాం. అయితే వచ్చిన గొడవ ఏంటి, ఇంత చేసినా భగవంతుని దర్శనం కలగలేదు. చూడండి. ఆ తర్వాత పన్నెండేళ్ళు మౌనవ్రతం పూని తీర్థయాత్రలు చేయాలని తలపెట్టాడు. మౌనంగానే జపం చేస్తూ తీర్థయాత్రలు చేస్తున్నాడు. రెండు సార్లు చేశాడు. మళ్ళీ మూడవసారి తీర్థయాత్రలు చేస్తున్నాడు. పాట్నా వచ్చాడు. అక్కడ పాడైపోయిన ఒకనొక దేవాలయంలో కూర్చుని జపం చేసుకుంటున్నాడు ఏకాంతంగా. ఇంతలో ఎవరో ఇతను దొంగేమో అని అనుమానించారు. పోలీసులకి చెప్పారు, నేను పెద్ద గడ్డమది ఉంది, దొంగ అయి ఉంటాడు అని. చేస్తే పోలీసులు వచ్చారా, నువ్వు వాళ్ళని రాళ్లతో ఎందుకు కొట్టావని అడిగాడు. రాళ్లతో కొట్టలేదు అతడు, కానీ వాళ్ళు ముందే ఆరోపణ చేసి బెదిరించారనమాట. కానీ ఇతను మౌనవ్రతం కదా, మాట్లాడు. ఇలాంటి సన్నివేశాలు జరుగుతాయండి. చాలా చిత్రం. ఇప్పుడు గత శతాబ్దిలో తిలక్ స్వామి అని ఒక ఆయన ఉండేవారు. ఆయన రెండు ఎంఏలు చేశారని విన్నాను. ఆయన అమెరికా కూడా వెళ్ళారు. కానీ ఎలా ఉంటుందంటే ఆయన వేషం, ఒక చిన్న తువాలు కట్టుకుంటారు. అప్పట్లో ఎరుపు తెలుపు రంగు కలిగినటువంటి చిన్న తువాళ్ళు వచ్చేవి. గోచి పెట్టుకుని ఓ తువాలు, చిన్న తువాలు కట్టుకోవడం, పైన అలాంటిది ఇంకో తువాలు వేసుకోవడం, అదే ఆయనది. ఆయన ఇంకే రకమైన ఉండవు. ఎవరింటికి భోజనాన్ని పిలిస్తే వాళ్ళ ఇంటికి భోజనం చేయడం. వాళ్ళు రాజులు. ఆయన సన్యాసి అయిపోయారు. సన్యాసి అయిపోయి ఇలా తిరుగుతూ ఉండేవారు. మా నాన్నగారి దగ్గరికి వచ్చారు ఏలూరు. అక్కడ ఆయన Chirravuri అనంత పద్మనాభ శాస్త్రి గారిని, ఆయన వ్యాకరణ వేదాంత పండితులు, ఎన్నో పురాణాలు ప్రవచనం చేశారు. ఆయన దగ్గర సంస్కృతం నేర్చుకున్నారు ఓ రెండు నెలల నుండి. ఆయన ఆ తర్వాత ఈ యాత్ర చేస్తూ సంస్కృతంలో లేఖలు రాసేవారు. వాటిని దిద్దండి అని చెప్పి పంపించేవారు అనమాట. మా నాన్నగారు పరమపదించిన తర్వాత కూడా ఆ ఉత్తరాలు వస్తుండేవి. వారు రాసినటువంటి ఉత్తరాలు సంస్కృతంలో రాసేవారు, సంస్కృతంలో కూడా మాట్లాడేవారు అనమాట. అయితే ఇంతకు చెప్పవచ్చేది అంటే, అటువంటి మహానుభావుడు కేరళ పెడితే ఈయన ఎవరో గూఢచారి అని చెప్పి జైల్లో పెట్టారట, కొట్టారట ఆయన ఆ తిలక స్వామీజీని.
కొడితే ఆయన మాట్లాడలేదు, ఏం మాట్లాడలేదు. రామా, నువ్వు ఇప్పుడు నాకు ఈ రకమైనటువంటి శిక్ష వేస్తున్నావా అని మాత్రం అన్నారట. అంటే ఆ తర్వాత వాళ్ళకి జ్ఞానోదయం అయింది, ఈయన ఎవరో భక్తుడురా, మన అకారణంగా ఆయన బాధిస్తున్నాం అని చెప్పి ఆ పైన వదిలేశారు ఆ తిలక స్వామీజీని. రెండు ఎంఏలు చదివి వైరాగ్యం కలిగి సన్యాసం తీసుకుని అటు అంటూ ఎటువంటి ఎటువంటి సాధుత్వం, ఏ రకమైన సంగ్రహణం, ఏ వస్తువులు సేకరించకుండా కేవలం ఓ తుండుగుడ్డ కట్టుకుని ఓ తుండుగుడ్డ భుజం వేసుకుండేవారు. ఎవరైనా వచ్చి ఆయనకి తువ్వాళ్ళు, ఆయన కట్టుకునే తువ్వాళ్ళ వంటివే రెండు తువ్వాళ్ళు పెట్టారనుకోండి, కట్టుకున్న అక్కడ వదిలేసి ఆ పైన ఆ తువ్వాలు కట్టుకుని భుజం మీద తువ్వాలు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. అంత గొప్ప నిగ్రహం కలిగిన మహానుభావుడు. అలాగే ఈ సాధువును కూడా వాళ్ళు పోలీసులు కొట్టారు. కొడితే ఆయన మాట్లాడలేదు. వీడెవడో గజ దొంగలా ఉన్నాడు అని ఇంకా కొట్టారు, అయినా నోరు విప్పలేదు. అతను ఇదంతా భగవంతుని లీలా అని చెప్పి భరిస్తున్నాడు. భరిస్తుంటే చివరికి ఇతన్ని స్టేషన్కి తీసుకెళ్ళి మరింత హింసలు పెడితే తప్ప విషయం చెప్పడరా అని చెప్పని సంకెళ్ళు వేసి తీసుకెడుతున్నారు. అటువంటి సమయంలో దైవికంగా ప్రభుజీ వారి కంట పడ్డారు. అప్పుడు ఆయన విడిపించడం జరిగింది. ఈ కథ తన కథ తాను చెప్పుకున్నాడు. చెప్పుకుంటే ప్రభుజీ వారు అతనికి ఒంటికి తగిలినటువంటి గాయాలకు మందు వేశారు, అది తగ్గించారు. తర్వాత మళ్ళీ ఎప్పుడు మీ ప్రయాణం అని అడిగారు ఆయన అతన్ని. అడిగితే మీ దగ్గర చాలామంది వచ్చి ధ్యానయోగం నేర్చుకుంటున్నారు, ఇంతవరకు ఈ ధ్యానయోగం నేను నేర్చుకోలేదు, కనుక కొంచెం నాకు నేర్పి అనుగ్రహించండి అని కోరాడు ఆయన. అది సంగతి, ఇప్పుడు దారిలోకి వచ్చామన్నారు. ఎందుకంటే ఇదివరకు ధ్యానయోగం నేర్పుతా నేర్పడం కోసం అని చెప్పని వాళ్ళ శిష్యులు వెళ్ళి అడిగితే, మీ మేము సన్యాసులం, మీ బృహస్తు కీటం మాకు నేర్పడం ఏమిటి అని తిరస్కరించాడు అతను. ఇప్పుడు నేర్పమని అడిగాడు. అతనికి షట్కర్మలు నేర్పారు. ఈ యోగం చేసేటువంటి వాడు షట్కర్మలు చేస్తారు. ఈ షట్కర్మలను శరీరంలో ఉండేటువంటి మాలిన్యాలని కూడా శుద్ధం చేసుకుంటారు. మాలిన్యాలు తొలగిపోతే అప్పుడు ధ్యానం బాగా కుదురుతుందన్నమాట. ప్రాణాయామం అది బాగా సాగుతుంది. మాలిన్యాలతోనే కానీ ప్రాణాయామం చేస్తే ఆ మాలిన్యాలు శరీరంలోకి వెళ్ళి మళ్ళీ వేరే రోగాలు కలిగే అవకాశం ఉంటుంది. అందుకని షట్కర్మలు మొదలు చేస్తారు. ఆ షట్కర్మలు చేశాక ప్రాణాయామం, ధ్యానం నేర్పారు. ఆరు నెలల పాటు ఆయన స్వయంగా నేర్పేటప్పటికీ అతని కుండల్ని బ్రహ్మరంధ్రంలో ప్రవేశించింది. సమాధి స్థితిలోకి వెళ్ళిపోయగలిగాడు. చూసారా ఎంత అదృష్టము. మన అదృష్టం ఏంటంటే అటువంటి మహానుభావులు ఉన్నారు మనకి. గత శతాబ్దిలో అటువంటి మహానుభావులుండి అనుగ్రహించడం వలన మన సంస్కృతి ఇంతవరకు నిలబడింది. లేకపోతే ఈ ఆంగ్లేయులు పరిపాలన చేసిన కాలంలో మరి మన సంస్కృతి పట్ల వ్యతిరేక భావం కలిగే చరిత్ర రాశారు వాళ్ళు. ఈ హిందూ మతం క్రీస్తుపూర్వం నాలుగో శతాబ్దిలో బయలుదేరింది అని రాశారు. రాముడి అబద్ధం, కృష్ణుడి అబద్ధం, రామాయణం అబద్ధం, భారతం అబద్ధం, వేదాల అబద్ధం, ఇలాగ అంత కష్మలం చేసి పడేశారు. మన దురదృష్టం కొద్దీ ఆ తర్వాత విద్యా వ్యవస్థలో చేరినటువంటి వాళ్ళు ఆ మకిలే మనకి చెప్పారు. ఈ డెబ్బై ఏడేళ్ళు ఆ మకిలి చెప్పారు, అసత్యాలు అబద్ధాలని చెప్పారు. దాంతో మన సత్యం మనకి తెలియకుండా పోయింది. ఇంత మహాయోగులు మహాపురుషులు ఉండేటువంటి ఈ దేశంలో వాళ్ళ వాళ్ళ ప్రాబల్యం తగ్గిపోయేలాగా కేవలం భౌతిక దృష్టి మాత్రమే ప్రధానంగా ఉండేలా తయారై మనుషులు విశృంఖలంగా తయారవుతున్నారు. బొట్టు చెరిపేసే ఆడవాళ్ళు ఏమండి, వేషం భాష అన్నీ మార్పేసే. మనకి మాతృభాష అక్కర్లేదు, ఇంగ్లీష్ నేర్చుకుంటే చాలు, వెంటనే విదేశాలు వెళ్ళిపోదాం, అక్కడే బతుకుదాం, అక్కడ సంపాదించుకుందాం అని చెప్పని డబ్బు భోగాలు ఇవే ప్రధానమైపోయిన బతుకులు ఇప్పుడు ఎక్కువైపోయినాయి. పూర్వం మనకు ధర్మం, అర్థం, కామం, మోక్షం నాలుగు పురుషార్థాలు కావాలి అని కోరుకునేవాళ్ళు మనం. కానీ ఇప్పుడు ఎలాగోలా డబ్బు సంపాదించడం, మంచో చెడో, పాపమో పుణ్యమో, ఎందరికి బాధ కలిగించినా సరే డబ్బు సంపాదించాలి, ముందర భోగాలు అనుభవించాలి, ఇదే జీవితం అని చెప్పి అనుకునేటువంటి దౌర్భాగ్య స్థితి మనకు ఇప్పుడు దాపురించింది. ఏమండి, ఇప్పుడు ఇంతకీ ఆ మహాపురుషులు RAMLAL ప్రభుజీ వారు అతనికి కుండల్ని బ్రహ్మరంధ్రంలోకి ప్రవేశించి సమాధి స్థితి కలిగే విధంగా చేశారు. చేస్తే అతనికి ఇంకేం కావాలి, పరమానందం కలుగుతుంది ఆ స్థితిలో. అటువంటి ఆనందం పొంది ఇంకా నాకేం అవసరం లేదండి అన్నాడే. అంటే అప్పుడు చెప్పారు, నాయనా ఇక్కడ ఉండకూడదు, నువ్వు ఇంకా బదరీనారాయణానికి వెళ్ళు, అక్కడ గుహలో ధ్యానం చేసుకో, కందమూల ఫలాలు తింటూ ఉండు అని చెప్పారు. ఈ కందమూల ఫలాలు తింటూ ధ్యానం చేయడం అనే మాట మనకు కేవలం పురాణాల్లో వింటాం, మామూలుగా మనకేం తెలియదు. కందమూల ఫలాలు తినడం ఏమిటి, మామూలు ఆహారం కాకుండా అవి ఏం బాగుంటాయి, మరి ఆ గుహల్లో ఎలా ఉండగలుగుతాం అనుకుంటాం. కానీ అక్కడికి అక్కడే ఉండు అని చెప్పారు. అంటే అటువంటి ధ్యాన స్థితి కలవాళ్ళు మామూలు సమాజంలో ఉండకూడదు, మామూలు సమాజం వాళ్ళని భరించలేదు చెప్పారు. ఇంకో విచిత్రం ఏంటంటే అక్కడ ఉండి కందమూల ఫలాలు తినేటువంటి మహానుభావులకి మన ప్రాంతానికి వస్తే మన ఆహారాలు నచ్చవని చేదుగా వెగటుగా అనిపిస్తాయి. అక్కడ ఉండేటువంటి వాళ్ళకు వాళ్ళకి ఇంతకంటే అద్భుతమైనటువంటి ఆనందం లభిస్తుంది, అద్భుతమైనటువంటి మరి దివ్యమైన శక్తులు కలుగుతాయి. అతని పూర్ణ సమాధి స్థితి వచ్చేసింది. పూర్ణ సమాధి స్థితి ప్రభుజీ ప్రసాదించిన శిష్యుల్లో మొట్టమొదటి ఆయన హరిహరానంద. చూడండి, ఆయన అతను పెద్ద పహిల్వాన్. ఆ పహిల్వాన్ని కాస్త ఒక గొప్ప మహాయోగిగా మార్చేశారు ప్రభుజీ వారు. ఆయన రెండు మాసాల సమాధిలో ఉంటాడట. రెండు మాసాలు అలాగే ధ్యానంలో ఉండిపోతాడు, బయట బయట ప్రపంచం తెలియకుండా. ఒకరోజు మాత్రం మెలకుగా ఉంటాడు, అటువంటి వాడు ఆయన. అలాగే ఇంకొక ఆయన దండేస్వామి, ఆయన ఒక నెల రోజుల పాటు సమాధిలో ఉండగలుగుతాడట మహానుభావుడు. ఇక మూడోవారు ఈయన హరి రామదాస్ బైరాగి, ఈయన పది రోజులు పదిహేను రోజులు అలా సమాధిలో ఉండిపోతాడట, బయట ప్రపంచం తెలియదు ఇంకా వాళ్ళకి, అలా ఉంటాడనమాట. ఏమండి, తన ఈ రాజపురాణ క్షత్రియుడు ఇతను. చూడండి, ఒకనొక క్షత్రియుడు ఇటువంటి సమాధి స్థితిని పొందేవాడు. మన అదృష్టం ఏంటంటే పూర్వం పరిపాలకులైన రాజులు కూడా వాళ్ళు యోగులుగా ఉండేవాళ్ళు అండి. వాళ్ళని వాళ్ళని రాజర్షులు అనేవాళ్ళు. చాలా విశేషం కదా. కాళిదాసు మహాకవి చెప్తాడు, ఏమంటాడు మరి, శైశవేభ్యస్త విద్యానాం, చిన్నతనంలో చదువుకునేవారు, తర్వాత యౌవనే విషయేషిణాం, యౌవనంలో భోగాలు అనుభవించేవారు. వార్ధకే మునివృత్తినాం, ఇక వార్ధకం వచ్చేటప్పుడు వాళ్ళు ఇవన్నీ వదిలేసి ఓ పెద్ద సామ్రాజ్యాన్ని పాలించేటువంటి మహారాజు ఆ రాజ్యాన్ని వదిలేసి మౌనంగా ఉండిపోయి యోగిగా మారిపోయేవాడు. యోగేనా అంతే తనుత్యం. చివరికి శరీరం వదలడం అంటే ఎలాగా? Yoga మార్గంలో శరీరాన్ని వదిలేయడం, అదో పెద్ద విషయం. Yoga మార్గంలో శరీరం వదిలేయడం అంటే ఎలాగా అంటే ఈ ప్రాణాన్ని తీసుకెళ్ళి జీవుణ్ణి తీసుకెళ్ళి బ్రహ్మరంధ్రంలో పెట్టేయడం. ఇక మరణకాలం వచ్చింది అని తెలిసేటప్పటికీ ఈ ప్రాణాన్ని ఈ జీవుణ్ణి బ్రహ్మరంధ్రంలో పెట్టడం. పెడితే ఏమవుతుంది? ఆ సమయం వచ్చేటప్పటికి డమ్మని ఆ బ్రహ్మరంధ్రం పేలి, బ్రహ్మరంధ్రం పగిలి అక్కడి నుంచి ప్రాణం పోవడం. అది ఎలా శక్యం? అది వాళ్ళకి శక్యమయ్యేది. అది ఎప్పటికీ రెండు వేల సంవత్సరాల వెనక కాళిదాసు మహారా మహాకవి మన దేశంలో అటువంటి మహారాజులు పరిపాలకులైన మహానుభావులు ఉండేవారు అని చెప్పాడు. అటువంటి మహానుభావులు ఉంటే దేశం ఎంత బాగుంటుంది చెప్పండి. పరిపాలకుడు అలా ఉంటే, పరిపాలకుడు స్వార్థంతో ఏకంగా కోట్లు కోట్లు గడించేయడం, ప్రజల సొమ్ము తినేయడం, ఇది వాడి పరిపాలన ఏమిటి? పాలన అంటే రక్షించడం. దోపిడీ చేసేవాడు రాజు ఎలా అవుతాడండి? ప్రభు ఎలా అవుతాడు చెప్పండి? కానీ మారిపోయింది వ్యవస్థ అంతా మారిపోయింది. ఇప్పుడు ఇంతకీ ఈ మహానుభావుడు అటువంటి యోగిగా మారిపోయాడు. ఆయన రాజపుటానా క్షత్రియుడు. ఈ విధంగా ప్రభుజీ వారి వద్ద ఇటువంటి దివ్యమైనటువంటి అనుభూతిని ఆయన పొందాడు. ఈ శ్యామనారాయణ లాల్ ఇంట్లో ఉన్నారు ప్రభుజీ వారు. ఆయన ఈయన ఉన్నాడే, ఈయన సివిల్ క్రిమినల్ రెండింటిలోనూ కూడా లాయర్గా పనిచేశాడు. ఆయన ప్రభుజీ వారి ఇంట్లో ఉన్నప్పుడు ఆయన కోర్టుకి వెళ్ళడం మానేశాడు. ఎందుకంటే స్వామి సన్నిధిలో ఉండాలి, ఆయన అనుగ్రహం పొందాలి, అది ఉద్దేశం అనమాట. కోర్టుకి వెళ్ళడం మానేస్తే ఆయన మీద ఉండే గౌరవం చేత జడ్జీలు వాయిదా వేసేవారు. ఇది చిత్రమైనటువంటి విషయం.